గర్విష్టి భార్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంతో గర్వాతిశయం ఉండదగిన నీవు దీక్షతో ఈ హేయమైన పని చేస్తుంటే నాకు కన్యాకుబ్జ దేశానికి చెందిన కౌండిన్యుడు జ్ఞాపకానికి వస్తున్నాడు. అతి విచిత్రమైన అతని కథను చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కన్యాకుబ్జ నగరంలో కౌండిన్యుడు అనే యువకుడు ఉండేవాడు. అతను ధనికుడు. అతను సుమంతుడనే ముని యొక్క కుమార్తెను పెండ్లాడినాడు. సుమంతుడు కూడా సంపన్నుడే. ఆ విధంగా కౌండిన్యుడి భార్య సంపన్నుల ఇంటి ఆడపడుచు, సంపన్నుల ఇంటి కోడలు కూడా అయి మహా గర్విష్టిగా ఉండేది. కొంతకాలం గడిచాక కౌండిన్యుడి తండ్రి చనిపోయాడు. అతని తల్లి భర్తతో పాటు సహగమనం చేసింది. కౌండిన్యుడు తన తల్లిదండ్రికి పరలోక క్రియలు జరిపి రెండు నెలలు గడిచాక రాజధానికి ఏదో పని మీద వెళ్ళాడు. అక్కడ అతనికి అందగత్తెలైన వేశ్యలు కనిపించారు. అతను వారిలో ఇద్దరిని చూసి సమ్మోహితుడై తనకున్నదంతా అయిపోయిన దాకా వారితో విలాసంగా కాలం గడిపి ఇంటికి తిరిగి వచ్చాడు. అసలే గర్విష్టి అయిన అతని భార్య తన భర్త చేసిన పనికి అతన్ని చూసి చాలా చీదరించుకున్నది. కౌండిన్యుడు వర్తకం చేసుకొని డబ్బు గడించుకుందామనే ఉద్దేశంతో తన భార్యను నగలను ఇయ్యమని బతిమాలాడు. ఆమె నగలను ఇయ్యకపోగా భర్తను పురుగు కింద కట్టేసి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కౌండిన్యుడు హతాశుడై ఇల్లు వాకిలి వదిలిపెట్టేసి వర్తక నౌక ఒకటి సముద్రం మీద బయలుదేరుతుంటే తను కూడా ఆ నౌకలో ఎక్కాడు. సముద్ర మధ్యలో ఆ నౌక కాస్త మునిగిపోయింది. కౌండిన్యుడు ఒక్కడు తప్ప నౌకలో ప్రయాణిస్తున్న వారందరూ సముద్రంలో మునిగిపోయారు. కౌండిన్యుడికి అదృష్టవశాన ఒక కొయ్య తెప్పగా దొరికింది. అతను దాని ఆధారంతో తన ప్రాణాలు కాపాడుకొని ఎలాగో ఒక పర్వతం దగ్గరికి కొట్టుకువచ్చాడు. అతనికి ఆకలి దహించుకుపోతున్నది. ఆ పర్వతం మీద ద్రాక్ష పొదలు ఉన్నాయి. అతను ఆ ద్రాక్ష పండ్లు తిని ఆకలి తీర్చుకొని ఒక ఎత్తైన మద్ది చెట్టు కింద తన పైబట్ట పరుచుకొని పడుకున్నాడు. కొంచెం సేపటికి చీకటి పడింది. ఆ రాత్రి ఆ పర్వతం మీద ఒక వింత జరిగింది. కాశీరాజుకు రత్నావళి అనే కుమార్తె ఉన్నది. ఆమె అతిలోక సుందరి. ఆ రాత్రి ఆమె కాళ్ళు కడుక్కోకుండా ఉత్తరంగా తలపెట్టుకొని పడుకొని నిద్రపోయింది. ఆ అవకాశం చూసుకొని ఒక రాక్షసుడు ఆ రాజకుమార్తెను ఎత్తుకొని కౌండిన్యుడు చేరిన పర్వతం మీదికి వచ్చి ఆమెను ఒక అందమైన గుహలోకి తీసుకుపోయాడు. ఆ గుహలో అన్ని రకాల సామాగ్రి చక్కగా అమర్చి ఉన్నది. రాక్షసుడు రత్నావళిని గుహలో దించిన మరుక్షణంలోనే ఆ రాక్షసుడి భార్య ఎక్కడి నుండో అతి వేగంగా అక్కడికి వచ్చి ఏడుస్తున్న రాజకుమార్తెను చూసి, ఇది ఎవతే, దీన్ని ఎందుకు తెచ్చావు అని గదమాయించి అడిగింది రాక్షసుణ్ణి. నీకు ఆహారంగా తీసుకువచ్చాను. ఈ కొండ మీదనే మద్ది చెట్టు కింద ఒక బ్రాహ్మణ యువకుడు పడుకొని ఉన్నాడు. వాణ్ణి నేను తింటాను, వెళ్ళి పట్టుకురా అన్నాడు రాక్షసుడు తన భార్యతో. వెంటనే రత్నావళి ఆ రాక్షసితో, ఒసేయ్, నీ మొగుడు పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. నువ్వు ముసలిదానివి అయ్యావని పడుచుగా ఉన్న నన్ను తెచ్చుకున్నాడు అన్నది.
దాంతో రాక్షసుడి భార్య అసూయతో మండిపడి, సరే నీకోసం ఆ చెట్టు కింద ఉన్న బ్రాహ్మణ యువకుణ్ణి తెస్తానుండు అని ఆ రాక్షసుడితో చెప్పి కౌండిన్యుడు ఉన్న చోటికి వచ్చి అతనితో మంచిగా మాట్లాడి, నా భర్త నన్ను వదిలిపెట్టేశాడు, వాడి దగ్గర శక్తి అనే ఆయుధం ఉన్నది, దాన్ని తెచ్చి నీకు ఇస్తాను, దానితో నా మొగుణ్ణి చంపేసినట్టయితే నేను నీకు బానిసగా ఉండి ఎంత సేవైనా చేస్తాను అన్నది. నీవు రాక్షసివి, నా వంటి వాళ్ళను తినేదానివి, నీ మాట ఎలా నమ్మటం అన్నాడు కౌండిన్యుడు. ఏ పాపమో చేసుకోబట్టే గదా నేను నా మొగుడు ఈ రాక్షస జన్మ ఎత్తాం. ఈ రాక్షస జన్మ వదిలితే వాడు బాగుపడతాడు. నీ ప్రాణం కాపాడిన పుణ్యం చేత నాకు కూడా మంచి జన్మ కలుగుతుంది అన్నది రాక్షసి. సరే అయితే ఆ శక్తిని తీసుకురా అన్నాడు కౌండిన్యుడు. రాక్షసి వెళ్ళి ఆ శక్తిని తెచ్చి అతనికి ఇచ్చింది. ఈ లోపల గుహలో రాక్షసుడు రాజకుమార్తెను బలాత్కరించబోయాడు. ఆమె వాడి బారి నుంచి తప్పించుకునే ఉపాయం లేక ఆ రాక్షసుడితో, నాతో సుఖపడాలంటే కనీసం నన్ను శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకో. ఆ చెట్టు కింద ఉన్నాడు అంటివే ఆ బ్రాహ్మణ యువకుణ్ణి నీ భార్య ఈపాటికే తినకుండా ఉంటే వెంట పెట్టుకురా. అతను మంత్రయుక్తంగా మనకు పెళ్లి చేశాక కావలిస్తే అతన్ని నువ్వే తిందువుగాని అన్నది. మూర్ఖుడైన ఆ రాక్షసుడికి అది చాలా మంచి సలహాగా తోచింది. అందుచేత వాడు గుహ నుంచి బయలుదేరి మద్ది చెట్టు కింద ఉన్న కౌండిన్యుడి వద్దకు వెళ్ళాడు. వాడింకా దూరాన ఉండగానే రాక్షసి కౌండిన్యుడితో, ఆ వచ్చేవాడే నా మొగుడు, నిన్ను తినటానికి వస్తున్నాడు, శక్తితో ఒక్కటి పెట్టావంటే చస్తాడు అని చెప్పింది. రాక్షసుణ్ణి దగ్గరిదాకా రానిచ్చి కౌండిన్యుడు శక్తి ప్రయోగించి చంపేశాడు. ఆ రాక్షసుడు చచ్చిన చోటు శక్తి క్షేత్రమని ప్రసిద్ధికి ఎక్కింది. ఆ రాక్షసి కౌండిన్యుడితో, నేను కిందటి జన్మలో ఔర్యుడు అనే ముని కుమార్తెను, నా పేరు కందలి, నన్ను నా తండ్రి దుర్వాసుడికిచ్చి పెళ్లి చేశాడు. నేను నా భర్తతో అస్తమానం పోట్లాడేదాన్ని. చూసి చూసి నా భర్త నన్ను భస్మం కమ్మని శపించాడు. పాపఫలం పూర్తిగా నాశనం కాక ఈ రాక్షసి జన్మ ఎత్తాను. అయినా శాపం అనుభవించిన కారణం చేత నాది పూర్తిగా రాక్షస బుద్ధి కాదు. అందుకే నేనిప్పుడు నీకు సహాయపడి పుణ్యం సంపాదించుకున్నాను. నా భర్త కాశీరాజైన సుద్యుమ్నుడి కుమార్తెను రత్నావళి అనే దాన్ని ఎత్తుకొచ్చాడు. ఆమె ఇప్పుడు ఈ కొండ మీదనే ఉన్నది. నీవు ఆమెను పెండ్లాడు. మిమ్మల్ని ఇద్దరిని నేను క్షణంలో కాశీ చేర్చుతాను. నేను మీ ఇద్దరిని కనిపెట్టుకొని ఉంటాను అన్నది. కౌండిన్యుడు ఇందుకు సమ్మతించాడు. రాక్షసి ఏనుగు రూపం ధరించి రత్నావళిని కౌండిన్యుణ్ణి తనపైన ఎక్కించుకొని రెప్పపాటు కాలంలో కాశీలోని విశ్వేశ్వరాలయం దగ్గర వాలింది. ఆమె సలహా పైన కౌండిన్యుడు రత్నావళిని రాజుగారి వద్దకు తీసుకుపోయాడు. రత్నావళి తన తండ్రితో జరిగినదంతా చెప్పి, ఈ యువకుడు నన్ను కాపాడాడు, అతనితో పాటు నేను ఏనుగుపైన ఎక్కాను, ఈ రెండు కారణాల చేత అతను నా భర్త కావటానికి అర్హుడు అన్నది. కాశీరాజు సంతోషంగా కౌండిన్యుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేసి అంతులేని రత్నాలతో సహా మహోదయపురాన్ని అతనికి ఇచ్చేశాడు.
ఇంత జరిగాక కౌండిన్యుడి మొదటి భార్యను ఆమె బంధువులు నానా మాటలు అన్నారు. ఇప్పుడు చూడు, నీ భర్తకు ఎలాంటి యోగం పట్టిందో, అతన్ని నానా మాటలు అన్నావు. ఇప్పుడు అతని దగ్గరికి ఏ మొహం పెట్టుకుపోతావు? పోతే మాత్రం నిన్ను తను ఆదరించి ఏలుకుంటాడా ఏమిటి? నిన్ను కుక్క కన్నా హీనంగా చూస్తాడు అన్నారు వాళ్ళు. ఆమె కూడా తాను భర్త విషయంలో పొగరుబోతుగా ప్రవర్తించినందుకు చాలా పశ్చాత్తాపపడింది. ఆయన నా నగలు అడిగినప్పుడు ఎందుకిచ్చాను కాను అని తనను తాను తిట్టుకున్నది ఆమె. ఈ సమయంలో అందరూ ఆశ్చర్యపడేలాగా కౌండిన్యుడు తన మొదటి భార్య కోసం పల్లకీ పంపాడు. ఆమె అందులో ఎక్కటానికి కూడా సిగ్గుపడి పల్లకీ తెచ్చిన వాళ్ళ ప్రోద్బలంతో ఆ పల్లకీలోకి ఎక్కి తన భర్త వద్దకు వెళ్ళింది. కౌండిన్యుడు తన పెద్ద భార్యను ఎంతో ఆదరంతో స్వీకరించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనను పురుగు కన్నా హీనంగా చూసి దరిద్ర స్థితిలో తన నగలు కూడా ఇవ్వటానికి నిరాకరించిన భార్యను కౌండిన్యుడు తనకు మంచి రోజులు వచ్చాక ఎందుకు చేరదీసి ఆదరించాడు? ఆమెపై నిజంగా ప్రేమ ఉండటం చేతనా, లేక ఆమె అనాదరణ ఫలితంగానే తాను సముద్రయానం చేయటము, సముద్రంలో నౌక మునగటము, చివరకు తానొక రాజకుమార్తెకు భర్త కావటము మొదలైన శుభాలన్నీ జరిగాయన్న కృతజ్ఞత వల్లనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కౌండిన్యుడికి తన భార్య మీద గొప్ప ప్రేమ లేదు, కోపము లేదు, కృతజ్ఞత లేదు. తన ఐశ్వర్యానికి అహంకరించే మనిషి తనకన్నా ఐశ్వర్యవంతుడైన భర్త ముందు అనుకువగా ఉంటుంది. గర్విష్టి అయిన తన భార్యను అనుకువగా చేసుకునే సంతృప్తి కోసం కౌండిన్యుడు తన మొదటి భార్యను పిలిపించాడు, అంతే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. సర్వనాశనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే శ్రమ అంతా ఒక స్త్రీ కోసం కాదు గదా. ఎందుకంటే స్త్రీల మూలాన ఎంతటి మహనీయులకైనా దుర్భరమైన కష్టాలు వస్తాయి. అందుకు నిదర్శనంగా కాంచన ప్రభ అనే స్త్రీ మూలాన కుండల దేశం ఎలా సర్వనాశనమైనది చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కుండల దేశాన్ని రత్న కుండలుడనే రాజు పాలించేవాడు. అతను మామూలు రాజు కాదు, రారాజు. పన్నెండు రాజ్యాల పాలకులు అతనికి లోబడి ఉండేవాళ్ళు. రత్నకుండలుడికి ఉన్న బలం అంతా అతని వద్ద ఉండే ఈ పన్నెండు మంది దండనాయకులు. వారందరూ ఆరితేరిన యోధులు. రాజు వారిని మంత్రుల కన్నా హెచ్చుగా చూసుకునేవాడు. వారు కూడా నిష్కల్మషమైన రాజభక్తి కలిగిన వారు. తమ రాజు కోసం ప్రాణాలు అర్పించడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాళ్ళు.
ఒకనాడు రాజు సభ చేస్తూ ఉండగా ఆస్థాన కవికి ఆడపిల్ల పుట్టినట్టు వార్త వచ్చింది. వెంటనే సభికులు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి ఆమెకు జాతక చక్రం వేసి ఫలితం చెప్పమన్నారు. జ్యోతిష్కుడు మీనమేషాలు గుణించి, ఈ పిల్ల నిశ్చయంగా జగదేక సుందరి అవుతుంది, కానీ ఈమె వల్ల రాజ్యానికి చాలా గొప్ప చేటున్నది, ఈమె అడుగుపెట్టిన చోట మహా ఉపద్రవాలు తప్పక జరుగుతాయి అన్నాడు. ఈ మాటలు వింటూనే దండనాథులు కొందరు దేశ సౌభాగ్యం కోసం మహావీరులు సైతం ప్రాణాలు అర్పిస్తూ ఉండగా ఇంకా కళ్ళు తెరవని పసిగుడ్డు ఒక లెక్క, ఆమెను వెంటనే చంపించండి అన్నారు. రత్నకుండలుడు వారిని వారిస్తూ, పసికందును చంపవద్దు, ఆమెను నిర్జన స్థలంలో ఉంచి పెంచి యుక్త వయస్కురాలయ్యాక నేను నా భార్యగా చేసుకుంటాను. ఆమె లోకం ముఖం చూడకుండాను, లోకం ఆమె ముఖం చూడకుండాను నేను కట్టుదిట్టం చేస్తాను అన్నాడు. ఆ ప్రకారమే రాజు నిర్జనమైన కొండలోయలో ఒక ఇల్లు కట్టించి ముగ్గురు స్త్రీల రక్షణలో ఆ చంటిపిల్ల పెరిగేటందుకు ఏర్పాటు చేశాడు. ఆ ఇంటికి చుట్టూ ఉండే కొండల మీద భటులను అహర్నిశలు కాపలా పెట్టాడు. రాజుగారు తప్ప మరెవ్వరూ ఆ ఇంటికి అర్ర కోసు దూరంలోకి రాకుండా చూడటమే వాళ్ళ పని. ఆ పిల్ల శరీర ఛాయ చూసి ఆమెకు కాంచనప్రభ అని రాజే నామకరణం చేశాడు. కాంచనప్రభ అక్కడే పెరిగి పెద్దదై కాలక్రమాన యుక్త వయస్కురాలయ్యింది. ఆమెకు కలిగిన ప్రపంచ జ్ఞానమంతా ఆమెను పెంచిన ముగ్గురు స్త్రీల ద్వారానే ఆమెకు కలిగింది. అందులో ఒక ఆమె ఆమెకు విద్య నేర్పింది, ఎన్నో కథలు చెప్పింది. ఆమె ద్వారానే కాంచనప్రభ పాతకాలపు ప్రేమ పురాణాలన్నీ విని తాను ప్రసిద్ధ సౌందర్యవతులతో పోల్చదగిన మనిషి అయినట్టు తెలుసుకున్నది. నేను ఎప్పుడూ ఈ ముసలిరాజునే చూస్తూ ఉంటాను, ఇప్పుడు ఎక్కడ అందమైన పురుషులు లేరా అని కాంచనప్రభ తన గురువును అడిగింది. రాజు కాంచనప్రభను త్వరలోనే పెళ్లాడనున్నాడని ఆ స్త్రీకి తెలుసును. అందుచేత ఆమెకు కాంచనప్రభ పైన జాలి కలిగింది. అందమైన పురుషులు లేకపోవటమేమిటి? రాజుగారు వచ్చే మార్గాన కనుమ వద్ద ఒక వీర యువకుడు కాపలా ఉంటాడు. అతను నవమన్మధుడే. అలాంటి వాడు భర్త కావాలని ఏ కన్య అయినా వెయ్యి దేవుళ్లకు మొక్కుకుంటుంది అన్నదామె. కాంచనప్రభకు ఒక్కసారి ఒళ్ళు జల్లుమన్నది. ఎలాగైనా ఆ వీర యువకుణ్ణి ఒక్కసారి చూడాలని ఆమెలో బలమైన కోరిక కలిగింది. ఒకనాటి సాయంకాలం రాజు వచ్చే వేళ దాటిపోయాక ఒక ముతక శాలువ ఒంటి నిండా కప్పుకొని కనుమ ద్వారం కేసి బయలుదేరింది. కనుమ ద్వారం వద్ద కాపలా ఉండే యువకుడు సాధారణ సైనికుడు కాడు. అతని పేరు కేదారుడు. అతని అన్నలిద్దరూ రాజుగారి వద్ద దండనాథులే. యోధుడుగా అతని ఇంకా వారి స్థాయి అందుకోలేదు కానీ అవకాశం దొరికితే తన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అతని వయసు కూడా చాలా తక్కువ, ఇరవై ఏండ్లు.
కేదారుడు మసక వెలుగులో ఎవరో రహస్య మందిరం నుంచి తనకేసి వస్తూ ఉండటం చూసి అక్కడ ఉండే ముగ్గురు స్త్రీలలో ఒకతే అయి ఉంటుందనుకొని ఆమెకేం కావాలో తెలుసుకుందామనే ఉద్దేశంతో కనుమ నుంచి బయలుదేరి కాంచనప్రభకు ఎదురు వచ్చాడు. ఇద్దరు ఒకరికొకరు సమీపంగా వచ్చాక కాంచనప్రభ తాను కప్పుకున్న శాలువా తీసేసి తన అసాధారణ సౌందర్యాన్ని ప్రదర్శిస్తూ నిలబడింది. చాలాసేపు ఇద్దరు కొయ్య బొమ్మలల్లే నిలబడిపోయారు. చివరకు కేదారుడు ఆమెతో, నాతో వచ్చేస్తావా, మనం పెళ్లి చేసుకుని ఏ దేశమన్నా పోదాం అన్నాడు. కాంచనప్రభకు రాజంటే ప్రస్తుతం భయం ఉంది. కానీ ఈ యువకుడు తన భర్త అయ్యే పక్షంలో తాను దేవుడికి కూడా భయపడవలసిన అవసరం ఉండదని ఆమెకు ధైర్యం కలిగింది. ఎక్కడికి రమ్మన్నా వస్తాను, నన్ను నీ వెంట తీసుకుపో అన్నదామె. క్రమంగా చీకటి పడుతున్నది. కేదారుడు కాంచనప్రభను వెంటబెట్టుకొని బాగా పొద్దుపోయి తన అన్నల వద్దకు వెళ్ళి తాను తలపెట్టిన సాహసం గురించి వాళ్లకు చెప్పాడు. వాళ్ళు అతన్ని తప్పుపట్టలేదు. మీరిద్దరూ పెళ్లాడాలి అనుకుంటే ఈ రాజ్యంలో మీ ప్రాణాలు దక్కవు. ఇంకొక రాజ్యంలోనైనా మీకు క్షేమం ఉంటుందని తోచదు. మిమ్మల్ని కాపాడటానికి మేము కూడా వస్తాం. తెల్లవారే లోపుగా మనం రాజ్యపు ఎల్లలు దాటిపోతే మనకు అంతగా ప్రమాదం ఉండదు అన్నారు కేదారుడి అన్నలు. వారి కష్టాలకు అదే ప్రారంభం. వాళ్ళు దేశ దేశాలు తిరిగారు. ఏ రాజు వద్ద కొలువులో చేరినా ఆ వార్త త్వరలోనే రత్నకుండలుడికి తెలియటం, అతను ఆ రాజుకు హెచ్చరిక పంపటము, వాళ్లకు ఆ రాజ్యంలో మంచినీరు పుట్టకపోవటము జరిగింది. చివరకు వారికి చుట్టుపట్ల ఉండే ఏ దేశంలోనూ నిలువ నీడ దొరకకుండా పోయింది. అందుచేత వారు అరణ్యవాసం చేశారు. ఆకులు అలములు, వేటాడిన మృగాలు వారికి ఆహారమయ్యాయి. గుహలలోనూ చెట్ల మీద కూడా నివాసాలు చేశారు. ఆ జీవితం దుర్భరం అనిపించి వారు అరణ్యం దాటి దేశాలు కాని దేశాలలో చొరబడి అక్కడ ఏదో విధంగా జీవయాత్ర గడపాలని చూశారు. అక్కడ వారికి మరొక చిక్కు వచ్చి పడింది. ఆ దేశాలలో బలవంతులు కాంచన ప్రభను కాజేయాలని చూశారు. కొందరు దౌర్జన్యానికి దిగితే అలాంటి వాళ్ళను కేదారుడు అతని అన్నలు ఎదిరించి చంపటం కూడా జరిగింది. వాళ్ళు హంతకులుగా శిక్ష పొందకుండా తప్పించుకోవటానికి ఇంకా దూరదేశాలకు పోవలసి వచ్చింది. ఇంతలో రత్నకుండలుడు ఆకస్మికంగా ఒక ప్రకటన చేశాడు. కేదారుడు అతని అన్నలు చేసిన ద్రోహాన్ని ఆయన క్షమించి వారిని తన దేశంలో ఉండనిస్తానన్నాడు. ఈ మాట మిగిలిన దండనాథులకు ఎంతో ఆనందం కలిగించింది. కేదారుడి అన్నలు తమ నుంచి చీలిపోవటం వాళ్ళకెంతో బాధగా ఉన్నా ఇంతకాలము వారేమీ అనలేని స్థితిలో ఉండిపోయారు. రాజుగారి ఔదార్యం వారిని పరవశులను చేసింది. రాజాజ్ఞ పొంది ముగ్గురు దండనాథులు కేదారుణ్ణి అతని అన్నలను వెతుక్కుంటూ చివరకు ఎలాగైతేనే వారి ఆచూకీ తెలుసుకొని మిమ్మల్ని రాజుగారు క్షమించాడు, వచ్చేయండి అని చెప్పారు. వాళ్ళ మాటలు నమ్మవద్దు, అందులో ఏదో మోసం ఉన్నది అని కాంచనప్రభ వారిని హెచ్చరించింది.
మేము వంచకులం కాము, రాజుగారి గూఢచారులము కాము. మా మాట నమ్మవచ్చు. మీ ప్రాణాలకు పిసరంత హాని జరిగితే దానికి మా ముగ్గురి ప్రాణాలు బలి ఇస్తాం అన్నారు వచ్చిన దండనాథులు. వాళ్ళు పొరపడుతున్నారు, రాజు దుర్బుద్ధి వాళ్ళకు తెలియదు అన్నది కాంచనప్రభ. ఆమె వైఖరి చూసి కేదారుడి అన్నలకు కోపం వచ్చింది. వాళ్ళు మాటను నమ్మి మాట కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు. మాకెందుకు పిరికి మందు పోస్తావు? మేము చావంటే భయపడే వాళ్ళమనుకుంటున్నా వల్లే ఉంది. నిందితులుగా చావటం మాకిష్టం లేదు, కానీ మా సోదర యోధుల అండ ఉండగా వీరమరణం పొందటానికి మేమెప్పుడు వెనుతీయం అన్నారు వాళ్ళు కాంచనప్రభతో. అందరూ స్వదేశానికి తిరిగి వచ్చారు. కాంచనప్రభ అన్నదే నిజమైంది. కేదారుడు అతని అన్నలు ఒంటరిగా ఉండేటందుకు రాజు యుక్తి పన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చే సమయానికి ఆయన తన దండనాథులకు విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో పాల్గొనటానికి అందరూ వెళ్ళి ఉన్న సమయంలో తుచ్చులైన ఆయుధ భటులు వచ్చి కేదారుడు, అతని అన్నలు, కాంచనప్రభ ఉన్న ఇంటిపైన పడ్డారు. వారిలో చాలామందిని ఆ అన్నదమ్ములు చంపేసి మిగిలిన వారిని పారదోలారు. ఇది జరిగిన కొద్దిసేపటికి రాజుగారి వద్ద నుంచి ఒక అధికారి వచ్చి, మీ పైన దుండగులెవరో చెయ్యి చేసుకోబోయారట, రాజుగారు చాలా నొచ్చుకున్నారు, మీకు క్షమాపణ చెప్పుకుంటారట, మిమ్మల్ని బయలుదేరి రమ్మన్నారు అని చెప్పాడు. ఆ అధికారి మాటలు నమ్మి అన్నదమ్ములు ముగ్గురు ఇంటి బయటికి వచ్చారు. వెంటనే రాజభటులు వారిని పట్టుకొని బంధించి ఒంటరిగా ఉన్న రాజు వద్దకు తీసుకుపోయారు. వీళ్ళ ముగ్గురిని శిరచ్ఛేదం చేయండి అన్నాడు రాజు. ఎవరికీ తెలియకుండా మరణదండన జరిగిపోయింది. ఈ వార్త తెలియగానే దండనాయకులలో సగం మంది వధ్యభూమికి వెళ్ళి శవాలను చూశారు. వారితో పాటు వెళ్ళిన కాంచనప్రభ కేదారుడి శవాన్ని చూస్తూనే గుండె పగిలి చనిపోయింది. రాజు చేసిన పని చాలా నీచమైనదని కొందరు దండనాయకులు తిరుగుబాటు చేశారు. రాజు ఏమి చేసినా అందులో దోషం ఉండదని, వంచనకు విరుగుడు వంచనే అని మరికొందరు దండనాయకులు వాదించారు. వారు రెండు కక్షలుగా చీలారు. వారితో పాటు సేనలు చీలాయి. వారి మధ్య భయంకరమైన అంతర్యుద్ధం జరిగి సర్వనాశనం అయింది. ఆ అంతర్యుద్ధంలో రాజు కూడా ఆహుతి అయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ సర్వనాశనానికి కారకులెవరు? ఈ మహాపాపంలో ఎవరెవరికి ఎంతెంత వంతు ఉన్నది? ఈ సందేహానికి సమాధానం తెలుసు కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తప్పు పూర్తిగా రాజుది. కాంచనప్రభ పుట్టినప్పుడే జ్యోతిష్కుడు ఇలా జరుగుతుందని చెప్పాడు. రాజు అందులో విశ్వాసం ఉంచాడు. కానీ దేశానికి అరిష్టం జరుగుతుందన్న విషయం దండనాయకులను బాధించింది కానీ రాజును బాధించలేదు. కనుకనే వారు ఆ పిల్లను అప్పుడే చంపమంటే అడ్డుపడ్డాడు. పైపెచ్చు ఆ జ్యోతిష్కుడి మాటల మీద నమ్మకంతోనే ఒక అపూర్వ సుందరిని తనకు భార్యగా చేసుకోగోరాడు. ఆమె తనకు దక్కకుండా పోయాక ఆమెకు, ఆమెను కాపాడే వాళ్లకు పరిసర దేశాల్లో నిలవ నీడ లేకుండా చేశాడు. వాళ్ళు తన సామంతుల దేశాలను కూడా దాటిపోయాక అతి నీచమైన ఉపాయంతో వారిని రప్పించి శిక్ష పేరిట వారిని హత్య చేశాడు. సర్వనాశనం జరగకుండా ఉండటానికి రాజు ఒక్క పని అయినా చేశాడని చెప్పటానికి అవకాశం లేదు. అందుచేత పాపమంతా రాజుదే, అతనిదే అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.
మిత్రవంచన. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ మోసగాడి మెప్పు కోసం నీవీ విధంగా శ్రమపడుతున్నావో నాకు తెలీదు. కానీ మార్గసింహుడిలాగా వంచన పొందకుండా చూసుకో. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు ఆ మార్గసింహుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. చతురగిరి రాజుకు చిత్రసేనుడనే ఒక కుమారుడు ఉండేవాడు. చిత్రసేనుడికి చిన్నతనంలోనే ఒక వేటగాడి కొడుకుతో స్నేహమయ్యింది. వాడి పేరు మార్గసింహుడు. వారు ఒకరినొకరు విడవకుండా కలిసి తిరిగేవాళ్ళు. యుక్త వయసు రాగానే చిత్రసేనుడికి రాజ్యాభిషేకం చేసి అతని తండ్రి వానప్రస్థం అడవుల్లోకి వెళ్ళిపోయాడు. రాజైపోవటంతో చిత్రసేనుడి జీవిత విధానమంతా మారిపోయింది. ఇప్పుడు అతనికి మార్గసింహుడి వంటి వాళ్ళ సహవాసంతో పనిలేదు. అయితే మార్గసింహుడు మాత్రం తమ పాత స్నేహాన్ని మరవలేదు. తన చిన్ననాటి స్నేహితుడు ఇప్పుడు రాజయ్యాడు గనక తనకిక ఏ లోటు ఉండదని వాడు అనుకున్నాడు. ఆ ధైర్యంతోనే వాడు తన జీవితాన్ని తీర్చిదిద్దుకోలేదు. తన కులవృత్తిలో దక్షత సంపాదించుకోలేదు. తన తండ్రి కూడబెట్టినది కాస్తో కూస్తో యథేచ్ఛగా ఖర్చు పెట్టేసి బికారి అయ్యాడు. పూట గడవని స్థితి ఏర్పడిన మీదట మార్గసింహుడు రాజును చూసి సహాయం అడుగుదామని సభామంటపం వద్దకు వెళ్ళి వేచి ఉన్నాడు. కొంతసేపటికి రాజు సభకు వచ్చాడు. మార్గసింహుణ్ణి చూశాడు. కానీ గుర్తించనట్టుగానే లోపలికి వెళ్ళిపోయాడు. ఇలా రెండు మూడు రోజులు రాజు తనను చూసి కూడా పలకరించకపోయేసరికి మార్గసింహుడికి నిరాశ కలిగింది. తనకు రాజుగారికి ఉండిన బాల్య స్నేహం తనకు ఏమీ ఉపకరించదని వాడు రూఢీ చేసుకున్నాడు. తోటి కులం వాళ్ళు మార్గసింహుడి వద్దకు వచ్చి, వేటగాడు తిండికి మాడవలసిన గతేమిటి? ఇవాళ మేమంతా వేటకు పోతున్నాము, మా వెంట అడవికిరా అని పిలిచారు. మార్గసింహుడు తన తండ్రి వేట పరికరాలు తీసుకొని వేటకు బయలుదేరి వెళ్ళాడు. అడవిలో మిగిలిన వాళ్ళంతా అనేక రకాల జంతువులను పట్టుకున్నారు. మార్గసింహుడికి చిన్న కుందేలు పిల్ల అయినా చిక్కలేదు. వాడికి వేట బొత్తిగా రాదు. సూర్యాస్తమయం వేళ వేటగాళ్ళు ఎవరు కొట్టిన మృగాలను వాళ్ళు తీసుకొని ఇండ్లకు తిరిగి పోయేటప్పుడు మార్గసింహుడికి వాళ్లతో కలవటానికి సిగ్గువేసింది. వాడు ఒంటరిగా ఒక కాలిబాట వెంబడి నడుస్తూ పోసాగాడు. అలా కొంత దూరం వెళ్ళేసరికి మార్గసింహుడికి ఒక గుహ కనిపించింది. గుహలోకి వాడు తొంగి చూడగా ఒక అందమైన యువతి కూర్చొని ఉన్నది. ఆమె తొడపైన తలపెట్టుకొని ఒక మునీశ్వరుడు నిద్రపోతున్నాడు. అటువంటి చోట అంత అందమైన స్త్రీ ఉండటం చూసి నిర్ఘాంతపోయి మార్గసింహుడు అక్కడే నిలబడి ఆమెను కన్నార్పకుండా చూడసాగాడు. అది గమనించి ఆమె మునిలేస్తే ప్రమాదమని వెళ్ళిపోమ్మని అతనికి సైగ చేసింది. మార్గసింహుడు భయపడి అక్కడి నుంచి కదిలి నడుస్తూ అంత అందమైన స్త్రీ తన బాల్యమిత్రుడైన చిత్రసేనుడికి భార్యగా ఉండదగినదని, ఈమె సమాచారం అతనికి తెలిపినట్టయితే తమ పూర్వ స్నేహం మళ్ళీ మొగ్గ తొడిగి పది కాలాల పాటు ఫలితాలను ఇస్తుందని ఆలోచన చేశాడు.
వాడు తిన్నగా రాజభవనానికి వెళ్ళి రాజుగారికి అతి ముఖ్యమైన రహస్యం ఒకటి చెప్పటానికి వచ్చానని కబురు చేశాడు. వెంటనే రాజుగారి దర్శనం లభించింది. మార్గసింహుణ్ణి చూసి రాజు, మనం కలుసుకొని చాలా కాలమైంది, నిన్ను నేను మరిచాననుకోకు. కానీ రాజరికం ఒక పంజరం లాంటిది, వెనక ఉండిన స్వేచ్ఛ నాకిప్పుడు లేదు. ఇంతకు నువ్వు చెప్పవచ్చిన రహస్యం ఏమిటి అన్నాడు చిత్రసేనుడు. అరణ్యములో ఒక గుహలో ఒక అపూర్వ సుందరిని చూశాను. ఆమె దేవకాంత అనుకోవలసిందే గాని మానవకాంత కాదు. ఆమె వెంట ఒక మునీశ్వరుడున్నాడు. ఆ స్త్రీ ఇలాంటి అంతఃపురంలో ఉండదగినది కానీ ముని వద్ద గుహలో ఉండదగినది కాదు. మునీశ్వరుడు నిద్రలో ఉన్నాడు. ఆమెను ఎత్తుకు రావాలన్న కోరిక ఉంటే అందుకు ఇదే మంచి సమయం అని చెప్పాడు మార్గసింహుడు. చిత్రసేనుడికి ఆ స్త్రీని కాజేయాలని బుద్ధి పుట్టింది. అతను వెంటనే మంచి దుస్తులు ధరించి రెండు గుర్రాలను తెప్పించి ఒక దాని మీద తానెక్కి రెండో దానిపైన మార్గసింహుణ్ణి ఎక్కమని మార్గసింహుడి వెనకగా అడవిలో గుహ ఉన్న ప్రాంతానికి వెళ్ళాడు. గుహకు కొంత దూరంలో ఇద్దరు గుర్రాలు దిగారు. చిత్రసేనుడు తన స్నేహితుడితో, నీవు గుహలోకి తొంగి చూసి మునీశ్వరుడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడేమో చూడు. నిద్రపోతుంటే ఆ ముని తల నీ తొడపైకి మార్చుకొని ఆ స్త్రీని నా వద్దకు పంపు. తర్వాత నేను వచ్చి ఆ మునిని చంపి నిన్ను విడిపిస్తాను అన్నాడు. మార్గసింహుడు గుహలోకి పిల్లిలాగా ప్రవేశించాడు. ముని ఇంకా ఆ స్త్రీ తొడపైన తలపెట్టుకొని అలాగే నిద్రపోతున్నాడు. మార్గసింహుడు ఆ స్త్రీని సమీపించి చెవిలో రహస్యంగా, నిన్ను ఈ ముని బారి నుంచి తప్పించటానికి చిత్రసేన మహారాజు వచ్చాడు. ఆయన నవ మన్మధుడు. ఈ ముని తల నా తొడ మీదికి మార్చి నువ్వు వెళ్ళి మహారాజును కలుసుకో అన్నాడు. వెంటనే ఆ స్త్రీ అమిత ఉత్సాహంతో మునితలను భద్రంగా ఎత్తి మార్గసింహుడి తొడకు మార్చి నిర్బంధంలో నుంచి బయటపడిన పక్షిలాగా బయటికి పారిపోయింది. చిత్రసేనుడు ఆమె అందం చూసి నిర్ఘాంతపోయాడు. ఆమె అతను ఊహించిన దానికన్నా చాలా రెట్లు అందంగా ఉన్నది. అతను ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకొని నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. రాజు వచ్చి మునిని చంపి తనను విడిపిస్తాడని మార్గసింహుడు ఎంతోసేపు చూసి తనను తన బాల్యమిత్రుడు వంచన చేశాడని గ్రహించి కంటతడి పెట్టుకోసాగాడు. అతని కన్నీటి చుక్కలు మీద పడి ముని నిద్రలేచి కూర్చొని ఆడదానికి మారుగా ఎవడో మగవాడు ఉండటం చూసి, ఎవరు నువ్వు, ఆ స్త్రీ ఏమయ్యింది అని అడిగాడు. మార్గసింహుడు దొరికిపోయిన దొంగలాగా బెదురుతూ ఆ మునికి జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పేశాడు. అంతా విని ఆ ముని, దుర్మార్గుడా, పాపిష్టివాడా, ఈ పని చేసినందుకు వెంటనే చచ్చిపో అని శపించాడు. ఆ క్షణంలోనే మార్గసింహుడు ప్రాణాలు విడిచాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనకు సేవలు చేసే స్త్రీని తీసుకుపోయినవాడు మిత్రద్రోహి అయిన చిత్రసేనుణ్ణి ఆ ముని శపించక, తన కోసం ఎవడో అందగాడు వచ్చాడనగానే ఆ మునిని వదిలి పారిపోయిన స్త్రీని ఆ ముని శపించక, గోరు చుట్టపైన రోకటిపోటులాగా హతాశుడై ఉన్న మార్గసింహుణ్ణే ఎందుకు శపించాడు ఆ ముని? దాచకుండా ఉన్నమాట చెప్పినందుకైనా వాడిపైన ఆ మునికి ఎందుకు జాలి కలగలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు బేతాళుడు. దానికి విక్రమార్కుడు, రాజు కృతజ్ఞుడే.
వంచకుడే. కాని లోకంలో ఉన్న దుష్టులను శిక్షించడం ముని పని కాదు. అందమైన స్త్రీలను సంగ్రహించడం రాజులకు స్వాభావికం. అందుచేత ముని రాజును శపించలేదు. ఇక ఆ స్త్రీ అందం గురించి మునికేమీ మోహం లేదు, వ్యామోహము లేదు. ఆమెకు తన సేవ చేయడం ఇష్టం లేక రాజు యొక్క అంతఃపురంలో ఉండాలని అనుకున్నట్టయితే అది ఆమె దురదృష్టం. అందుకు ఆమెను శిక్షించడం అనవసరం. పోతే గొప్పవాడి స్నేహం కోసం మార్గసింహుడు నీచమైన పని చేశాడు. ముందు ముందు ఇంకా నీచమైన పనులకు ఒడిగట్టుతాడు. అంతేగాక వాడు ఏనాడో జీవచ్ఛవమైపోయాడు. వాడు ఏ విధంగానూ బతకలేకనే ఎండమావి లాంటి రాజు యొక్క స్నేహాన్ని, ఆదరాన్ని వాంఛించాడు. అందుచేత చావు వాడికి విమోచనమే గాని శిక్ష కానే కాదు అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.